NBK109 update తెలుసుకునే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. అనన్య మూవీ మార్చి 22వ తారీఖున విడుదలవుతుంది. అంతా కొత్త వాళ్ళతో సుమన్ లాంటి సీనియర్ యాక్టర్స్ కూడా ఈ మూవీలో ఉన్నారనమాట. సో ఖచ్చితంగా మనందరం సపోర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. అండ్ ఇక వీడియోలోకి వెళ్తే, బాలయ్య బాబు గారితో అనిల్ రావిపూడి. ఎస్, అనిల్ రావిపూడి గారు భగవంత్ కేసరి తర్వాత మరోసారి బాలయ్య బాబు గారితో మూవీ చేయబోతున్నట్టుగా చిన్నపాటి హింట్ కూడా ఇచ్చాడు. బాలయ్య బాబు గారికి సంబంధించిన ఓ సాంగ్కి సంబంధించిన రీల్ చేసి, అదే సెంచరీలు కొట్టే వయస్సు మాది అనే సాంగ్కు సంబంధించి అందులో ఆయన ఆ సాంగ్కు స్టెప్స్ వేస్తూ ఓ రీల్ని కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. సో ఇది చూసిన తర్వాత టక్కున ప్రతి ఒక్కరికి కూడా అనిపించింది, మరోసారి బాలయ్య బాబు గారితో మూవీ ప్లాన్ చేస్తున్నట్టున్నారు అనిల్ రావిపూడి గారు అంటూ. సో ఎస్, నిజమే అంటూ ఓ న్యూస్ కూడా వైరల్గా మారింది. అసలు ఏంటి అని డీటెయిల్స్లోకి వెళ్తే, వెంకటేష్ గారి 76వ చిత్రాన్ని అనిల్ రావిపూడి గారు దర్శకత్వం అయితే చేయబోతున్నారట. సో ఇందులో ఒక స్కోప్ అయితే ఉందట బాలయ్య బాబు గారికి సంబంధించి. సో ఆయనకు సంబంధించిన ఓ స్పెషల్ క్యారెక్టర్ని ఈ సబ్జెక్ట్లో డిజైన్ చేశారట మరి అనిల్ రావిపూడి గారు. సో ఇది నిజము కాదు అనేది ఇంకొద్ది రోజుల్లో తెలియబోతుంది. సో చూడాలి మరి, ఇండైరెక్ట్గా హింట్ కూడా ఇచ్చారు అనిల్ రావిపూడి గారు, బాలయ్య బాబు గారు నెక్స్ట్ మూవీలో ఉంటారు అంటూ. సో మరి ఏ విధంగా అనేది కొద్దిగా వెయిట్ చేస్తే అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది.